Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో అసలు మన ONPASSIve కంపెనీ లాంచింగ్ కానివ్వండి, లేదంటే విత్డ్రాల్ కానివ్వండి, కేవైసీ కానివ్వండి, బోనస్లు కానివ్వండి, ఏదైనా సరే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎండ్ అయ్యేలోపు మనకేమైనా వచ్చే ఛాన్స్ ఉందా, అంటే ప్రజెంట్ వీటిలో ఏదైనా సరే మనకు వచ్చే ఛాన్స్ ఉందా, ఈ సంవత్సరం లోపే మనం సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ కూడా ఇదే ప్రశ్న అనేది చాలాసార్లు మనకైతే మన కామెంట్ సెక్షన్లో అడగడం జరుగుతుంది. కానీ ఎవరి దగ్గర నుంచి నాకు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చెప్దామని నేనైతే వెయిట్ చేశాను. క్రిస్ సార్ మాటి ఛానల్స్లో రెండు మూడు లైవ్స్లో అయితే వాళ్ళు ఒక డేట్ అనేది పర్టికులర్గా చెప్పలేదు. అలాగే మన దిలాన్ సార్ కూడా ఎవరు కూడా డేట్స్ అని మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పే పరిస్థితులు లేరు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు, అలాగే మనకు యాస్ సార్ ఏం చెప్పారు అనేది మొత్తం మనం క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ప్రశాంతంగా వినండి, ఎందుకంటే కొన్నిసార్లు ఇబ్బందులు తట్టుకోగలిగితేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతాం. అంతేగాని కంగారు పడినంత మాత్రాన అన్నిసార్లు మనకి అన్ని విషయాలు మనం అనుకున్న టైంకే జరగాలనేది కూడా జరిగే పొజిషన్లో ఉండదన్నమాట. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే మన యాస్ సార్ రీసెంట్గా ఏం చెప్పారు, ఏదైనా సరే ఒక విషయం పూర్తయిన తర్వాత మాత్రమే నేను వచ్చి మీకు కనిపిస్తాను, అప్పుడు దాకా నేను మీకు ఎటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేను అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యాస్ సార్ కొంతమంది లైవ్స్లో వచ్చి కొన్ని కామెంట్స్ మాత్రం పెడుతున్నారు. ఆ కామెంట్స్ కూడా ఎక్కడ అప్డేట్స్కి సంబంధించి పెట్టట్లా. అంటే ఆయన ఏదైనా సరే మనకి లైవ్ చాట్లో కామెంట్ పెట్టినా, లేదంటే వేరే వెబినార్లోకి వెళ్ళి కామెంట్ పెట్టినా, మెసేజ్లు చెప్పినా, ఏం చెప్పినా సరే పాజిటివ్గా ఉండండి, మనం తొందరలోనే అన్నీ సక్సెస్ అవుతాము, మనం మంచి విజయాన్ని చేరుకుంటాము, ఇటువంటి మోటివేషన్ మాటలే మన యాస్ సార్ చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా ప్రొడక్ట్ గురించి కానీ, అంటే మన ఓ కనెక్ట్ పలానా టైంకి వస్తుందని కానీ, లేదంటే మన OES పలానా టైంకి వస్తుందని కానీ, ఎటువంటి టైము డేట్ అనేది ఎక్కడా కూడా మనకి మెసేజ్ రూపంలో కానివ్వండి, వాయిస్ రూపంలో కానివ్వండి చెప్పిన పొజిషన్ కానీ పరిస్థితి కానీ మనకైతే ఎక్కడా కనిపించలేదు. ఓకేనా, కాబట్టి ఇటువంటి పొజిషన్లో చాలామంది ఫౌండర్స్ ఏం చేస్తున్నారంటే నెగిటివిటీ చెప్పే వాళ్ళు కాసి మొగ్గు చూపుతున్నారు అనమాట. అంటే హిందీ యూట్యూబర్స్ కొంతమంది ఏం చేస్తున్నారంటే మన యాస్ సారు అరెస్ట్ అయ్యారు, పోలీసులు తీసుకెళ్లారు, జైల్లో పెట్టారు అన్నది న్యూస్ అనేది సర్క్యులేట్ అయ్యింది. కానీ నిజంగా జైల్లో పెట్టిన వ్యక్తికి ఫోన్ ఇచ్చి మీరు లైవ్ చాట్ చేసుకోండి, మీరు యూట్యూబ్ చూసుకోండి, మీరు వర్క్ చేసుకోండి అని చెప్పి ఎవరు చెప్పరు కదండి. కాబట్టి వాళ్ళతో మన క్రిస్ సార్ మాటి, అలాగే మన దిలాన్ సారు, వీళ్ళు కూడా మన యాస్ సార్తో అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది.
కానీ మన యాస్ సార్ కొన్ని విషయాలు వాళ్ళకు కూడా ప్రజెంట్ ఉన్న విషయాలు చెప్పడం లేదు. ఒకవేళ చెప్పినా సరే వాళ్ళని చెప్పొద్దని చెప్తున్నారు. ఓకేనా? కొన్ని విషయాలు మన క్రిస్ సార్కి, మార్టి సార్కి, అలాగే మన దిలాన్ సార్కి, మిగతా వాళ్ళు ఎవరైతే యాస్ సార్తో కాంటాక్ట్లో ఉంటారో వాళ్ళందరికీ తెలిసినా సరే యాస్ సార్ నేను చెప్పేదాకా ఎటువంటి విషయాన్ని బయటికి చెప్పొద్దు అని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు జస్ట్ పాజిటివ్గా ఉన్నారు అంతే. కానీ పూర్తిగా మనకి ఏ విషయాన్ని చెప్పలేకపోతున్నారు, ఎందుకంటే యాస్ సార్ అక్కడ వాళ్ళకి చెప్పొద్దని చెప్పారు కాబట్టి. ఓకేనండి. అంతేగాని ఇక్కడ యాస్ సార్ని జైల్లో పెట్టారు, పోలీసులు అరెస్ట్ చేశారంటే ఖచ్చితంగా అది పేపర్స్లో, న్యూస్ ఛానల్స్లో, దేంట్లో దాంట్లో వస్తుందండి. ఎందుకంటే ఆన్ పేస్ సంబంధించి ఏదైనా సరే వైరల్ అవ్వడం అనేది సహజం మాట. కాబట్టి అప్పట్లో మనకి ఎస్ఈసి కేసు పడడం వైరల్ అయింది, మనకు తెలిసింది. అలాగే హైదరాబాద్లో మనకి జరిగిన ఏవైతే ఎంప్లాయీస్ శాలరీలు కానివ్వండి, ఏదైతే జరిగిందో సిచ్యువేషన్ అది కూడా మనకు తెలిసింది. అలాగే యాస్ సార్ నిజంగా అరెస్ట్ చేసినా పోలీస్ స్టేషన్లో పెట్టినా సరే అది మనకు తెలుస్తుంది. ఏదైనా ఒక ఆర్టికల్ వచ్చిందా మనకి, ఏదైనా ఒక పేపర్లో పడిందా, లేదంటే ఒక న్యూస్ ఛానల్లో చెప్పారా, ఎటువంటి కన్ఫర్మేషన్ లేకుండా ఎవరో ఒకరు యూట్యూబర్ చెప్పాడని జైల్లో పెట్టారు అది ఇది అని అనుకోవడం మనం కరెక్ట్ కాదండి. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ యాస్ సార్ ఏం చేస్తున్నారు నిజానికి అన్నట్టయితే ప్రజెంట్ మన యాస్ సార్ కొంతమంది కొత్త టెక్ టీంతో వర్క్ చేపిస్తున్నారు. ఓకేనండి. ఇది మాత్రం ఆయన చెప్పారు. అంతేగాని మనకు ఆఫీసులు ఎక్కడున్నాయి అంటే కొత్తగా కొన్ని ఆఫీసులు వర్క్ ఓపెన్ చేసి వాడుతున్నా అన్నారు. ఆ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయనేది తెలీదు. అలాగే రెండో పాయింట్ ఏంటంటే ఎంతమంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. గతంలో అనుకుంటే మనకు దాదాపు దుబాయ్, సింగపూరు, యుఎస్ఏ, అలాగే ఇండియా, అలాగే మనకి వేరే దేశాల్లో కూడా దాదాపు ఒక వెయ్యి మంది ఎంప్లాయీస్ దాకా వర్క్ చేసేవాళ్ళు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏం జరిగింది, హైదరాబాద్ ఆఫీస్ అనేది మార్చడం జరిగిందని చెప్పారు. కానీ ఎక్కడికి మార్చారని తెలియదు. అలాగే ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, ఎక్కడ పనిచేస్తున్నారు, ఎంత టైం పనిచేస్తున్నారు, ఏమీ కూడా మనకి తెలియని పొజిషన్ అన్నమాట. కాబట్టి మనకు టెక్ టీమ్ ఎంతమంది పనిచేస్తున్నారో తెలియకుండా వర్క్ ఎంత స్పీడ్గా అవుద్ది అనేది కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే పనిచేసే వాళ్ళు బట్టే కదా స్పీడ్ కూడా ఉండేది. ప్రజెంట్ పరిస్థితులు బట్టి యాస్ సార్ని ఎంతమంది మీద నమ్మకం ఉందో అంతమందితో మాత్రం పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు పది మంది ఉంటారా, యాభై మంది ఉన్నారా, వంద మంది ఉన్నారా, వెయ్యి మంది ఉన్నారా అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితి అన్నమాట. కాబట్టి ఇంతమంది టెక్ టీము ఉన్నారు, ఖచ్చితంగా ఎంత ఎంత టైంలో కల్లా మన వర్క్ అవుతుందని చెప్పి మనం ఉజ్జాయింపుకి చెప్పలేము. ఓకేనండి. కాబట్టి కొత్త టెక్ టీంతో పనిచేస్తున్నా అని చెప్పారు, కొన్ని కొత్త ప్లేసుల్లో పనిచేస్తున్నా అని చెప్పారు, అంటే కొత్త లొకేషన్లో పనిచేస్తున్నా అని చెప్పారు. కానీ ఎంతమంది టెక్ టీము, ఎన్ని ఆఫీసులు, ఎక్కడ పెట్టారు, ఏంటి అనేది కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదు. అలాగే మన యాస్ సార్ మనకి ఎప్పుడు కనబడ్డారంటే ఓఎస్ రాకముందు, అంటే మనకు ఓఎస్ అనేది మళ్ళీ మనకు లాంచ్ చేయకముందు ఆయన చాలా లైవ్ మీటింగ్లు వచ్చి మాట్లాడడం జరిగింది. ఎందుకు మా అప్పట్లో మాట్లాడడం జరిగిందంటే అప్పట్లో ఓఎస్ లేదు, అలాగే వెబ్సైట్ లేదు, ఏమీ లేదు. కాబట్టి మన ఫౌండర్స్ భయపడతారు అనే ఉద్దేశం మేరకు ఆయన అయితే ప్రతి వారం లేదా వారానికి రెండుసార్లు కూడా అప్పట్లో మనకు లైవ్కి వచ్చి కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. అంటే అప్డేట్స్ అని కాదండి, ఇన్ఫర్మేషన్ సబ్జెక్ట్ ఏదో ఒకటి మనకైనా చెప్తూ ఉండేది. దేని గురించి అంటే ధైర్యం గురించి. ఇప్పుడు ఏంటంటే ఓఎస్ బ్యాక్ తెచ్చేయను, సంబరం కాదు. కాబట్టి ఓఈఎస్తో పాటు మనకి మిగతా మిగతా ప్రాసెస్ కూడా మనకు జరగాలి. అంటే ఓఈఎస్లో మనకు కొత్త వర్షన్ అనేది రిలీజ్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఓఈఎస్లో చాలా ఆప్షన్స్ అనేవి లేవు. అలాగే చాలామందికి ప్రొఫైల్ బ్లాంక్గా ఉండడం కానివ్వండి, బిల్లింగ్ అడ్రస్ ఫిల్ కాకపోవడం కానివ్వండి, కమిషన్ స్ట్రక్చర్లో కొన్ని ప్రాబ్లమ్స్, ఇలా కొన్ని కొన్ని గ్లిచెస్ అనేవి మనకు ప్రజెంట్ ఉన్న ఓఎస్లో ఉన్నాయి. చాలామంది ఆల్రెడీ చూస్తూ ఉన్నాం. కానీ ప్రజెంట్ మనకి సపోర్ట్ టీం కూడా వర్క్ చేయని పొజిషన్లో ఉంది కంపెనీ. ఓకేనండి, సపోర్ట్ టీంతో కూడా పని చేయించిన పొజిషన్లో ఉంది. మొత్తం ఫోకస్ అంతా కొత్త ఓఎస్ బిల్డప్ మీద, అలాగే మిగతా ప్రోడక్ట్స్ ఏవైతే మనకు ఆల్రెడీ పాతవి ఉన్నాయో అంటే ఓ మెయిలు, ఓ నెట్, ఓ ట్రిమ్ ఇటువంటి ప్రోడక్ట్స్ని కొంచెం మంచిగా వాటి యొక్క ఫీచర్స్ మార్చి మంచిగా వాటి యొక్క స్పీడ్ని పెంచి ఇవన్నీ చేయడం కోసం అయితే కంపెనీ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేపిస్తుంది. అందుకే మనకి ప్రోడక్ట్స్ కానివ్వండి, కొన్ని ఆప్షన్స్ కానివ్వండి కనిపించట్లా. కాబట్టి కంపెనీ ఫోకస్ అంతా ఇప్పుడు దేని మీద ఉంది అంటే కొత్త ఓఎస్ బిల్డప్ చేయడం మీద. అలాగే కంపెనీ ఒక మాట అయితే ఇచ్చింది, అంటే మన యాసర్ ఒక మాట ఇచ్చారు, ఏదైనా సరే మీతో మళ్ళీ రెండోసారి డబ్బులు కట్టించినట్టయితే ముందు నేను డబ్బులు మీకు ఇచ్చిన తర్వాతే, అంటే ఎవరైతే ఆల్రెడీ ప్యాకేజీలు కట్టారో వాళ్ళకు ముందు నేను డబ్బులు ఇచ్చిన తర్వాతే మీతో రెండోసారి నేను ప్యాకేజీ కట్టిస్తాను, అంతేగాని మీ జోబు నుంచి అయితే మళ్ళీ నేను సొంత డబ్బు అంటే మీ సొంత డబ్బులతో మళ్ళీ నేను రెండోసారి ప్యాకేజీ కట్టించనని చెప్పారు. కాబట్టి మనకి లేట్ చేస్తున్నా సరే మనకి ఎటువంటి పేమెంట్ ఆప్షన్లు తెచ్చి మనతో డబ్బులు కట్టించడం లేదు. ఓకేనండి. కాబట్టి ముందుగా ఆయన చేయాల్సింది ఏంటంటే పెండింగ్ విత్డ్రాలు అనేవి కూడా తేవాలి. ఎప్పుడు తెస్తారు? ముందు మనకి ఓఎస్ రావాలి. మరి ఓఎస్ వచ్చిన తర్వాత కేవైసీ అయిన తర్వాతే పెండింగ్ విత్డ్రా ఇస్తారా, కేవైసీ అవ్వకముందు పెండింగ్ విత్డ్రా ఇస్తారా అనేది కూడా ఎటువంటి కన్ఫర్మేషన్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లేదండి. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి కుదిరినంత వరకు పెండింగ్ విత్డ్రా క్లియర్ చేస్తా అన్నారు. అది ఓఎస్ వచ్చిన తర్వాత కేవైసీ ఇచ్చిన ముందే ఇవ్వకముందే అనేది క్లారిటీ లేదు. ఇది ఒకటి. రెండోది ఏంటంటే మరి విత్డ్రా పెట్టిన వాళ్ళకి విత్డ్రా వస్తుందండి, మరి ఎటువంటి యూజర్స్ లేని సింగిల్ ఫౌండర్ పరిస్థితి ఏంటంటే మరి వాళ్ళు ఏ రకంగా నెక్స్ట్ టైం ప్యాకేజ్ కొంటారు, ఎందుకంటే వాళ్ళ కింద సేల్స్ అవ్వలేదు కదా అని మీరు అనుకున్నట్టయితే ఈ సంవత్సరం బట్టి ప్యాకేజీలు కట్టి ఎవరైతే వెయిట్ చేశారో వారందరికీ బోనస్ రూపంలో ఎంతో కొంత అమౌంట్ అనేది వేస్తా అన్నట్టుగా మన వేస్తారు చెప్పారు. అంటే పలానా అమౌంట్ అని చెప్పలేదు, మీకు ఏదో ఒక మంచి బోన బెనిఫిట్ లాంటిది, బోనస్ లాంటిది వస్తుంది, నేను వేస్తా అన్నట్టుగా ఆయన చెప్పారు. కాబట్టి మీకు కూడా నెక్స్ట్ సేల్కి సంబంధించి మన యాసర్ అయితే అమౌంట్ వేయడానికి ఛాన్స్ ఉంది మీ జోబు నుంచి డబ్బులు పెట్టకుండా. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఈ రెండు స్టెప్లు పూర్తయిన తర్వాత మనకు మూడో స్టెప్ అనేది వస్తుంది. అంటే మనకి కొత్త ప్యాకేజీలు రావాలంటే ముందు మన పెండింగ్ విత్డ్రాలు అనేవి ఇచ్చేయాలి. అది కేవైసీ ముందు కానివ్వండి, కేవైసీ తర్వాత కానివ్వండి. దాని తర్వాత బోనస్లు కూడా ఖచ్చితంగా సింగిల్ ఫౌండర్స్తో పాటు అందరికీ కూడా వస్తాయి. ఓకేనండి, ఏదో రకంగా కంపెనీ నుంచి మనం అమౌంట్లు చూసిన తర్వాతే మళ్ళీ మనం రెండోసారి ప్యాకేజీ కట్టడానికి అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రెండోసారి ప్యాకేజీ కట్టడానికి ఇంట్రెస్ట్లో లేరు. పైగా ఎవరి దగ్గర కూడా అంత అమౌంట్ లేవు. ఎందుకంటే చాలా క్లిష్ట పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం. అంటే చాలామందికి చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా చాలామంది అయితే నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను, పనులు మానుకోవద్దు, ఎవరి పని వాళ్ళు చేసుకోండి, అప్పులు చేయొద్దని. కానీ వాళ్ళు ఓన్ డిసిషన్ తీసుకొని వాళ్ళు పని మానుకొని అప్పులు చేసుకుని ఇప్పుడు వచ్చి నా నా కామెంట్స్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు, ఇంకెప్పుడు వస్తుందండి, అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో మార్టీ డిగామో క్రిస్ జాన్సన్ సార్ యొక్క ఛానల్స్లో వాళ్ళు ఏం చెప్పారంటే రెండు వేల ఇరవై నాలుగు అనేది ఎండ్ అవబోతుంది, అంటే అయిపోబోతుంది. కాబట్టి మ్యాక్సిమం మనకి ఈ సంవత్సరంలో మనం యాపిల్స్ చూడలేకపోవచ్చు, అంటే డబ్బులు మనం ఈ ఈ సంవత్సరంలో చూడలేకపోవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో మనం చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. కానీ వాళ్ళు కూడా ఖచ్చితంగా డే టు టైం అని చెప్పలే. నా యొక్క థింకింగ్ బట్టి నేనేమనుకుంటున్నానంటే ఖచ్చితంగా మన వేస్తారు ఈ నెలాఖరు లోపు కానివ్వండి, లేదంటే జనవరి ఫస్ట్ ఆర్ సెకండ్ డే కానివ్వండి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి లైవ్లోకి. ఎందుకంటే సంవత్సరం కూడా ఎండ్ అయిపోతుంది. పైగా మన ఓఎస్ ఆగి మూడు నెలలు అయింది. ఓఎస్ వచ్చిన తర్వాత కూడా మనకు దాదాపు ఏడో తారీఖు అంటే జనవరి ఏడో తారీఖు వస్తే మూడు నెలలు కంప్లీట్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ ఆరు నెలల్లో మనం ఏం చేస్తాము, ఏం పొజిషను, కంపెనీలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకైనా చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వస్తే ఈ నెలాఖరు లోపు కానివ్వండి, లేదంటే జనవరి ఫస్ట్ వీక్లో కానివ్వండి వస్తారని నేనైతే అనుకుంటున్నాను. అది కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ ఏమీ కాదు. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మనకు అన్నీ వచ్చేస్తాయి, బూమ్ బూమ్ బామ్ బామ్ అని చెప్పి ఎవరైనా సరే లేనిపోని మెసేజ్లు మీకు వైరల్ చేసినా, హడావిడి చేసినా, మిమ్మల్ని కంగారు పెట్టినా మీరు వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే అఫీషియల్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మాత్రమే మనం దేన్నైనా ఎక్కువగా ఆలోచించాలి. ఓకేనండి. కొన్నిసార్లు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కూడా మనకు డేట్లు అనేవి కొంచెం ముందుకు వెనక్కి వెళ్ళినాయి. కాబట్టి మనం ఎవరో చెప్పినవి కాదండి, మన యాస్ సార్ చెప్పినాయో లేకపోతే మన ఎల్సీ మెంబర్స్ చెప్పినాయో నమ్ముదాం. అంతేగాని వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే వాయిస్లు కానివ్వండి, వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే మెసేజ్లు కానివ్వండి, ఫేస్బుక్లో వచ్చే వాయిస్లు మెసేజ్లు, ఇంకా కొత్త కొత్త యూట్యూబర్లు వచ్చి వాళ్ళు చెప్పే వాయిస్లు మెసేజ్లు జస్ట్ ఏంటంటే వ్యూస్ కోసం డబ్బుల కోసం చేస్తున్నారు వాళ్ళు, అంతకుమించి అక్కడ ఏమీ లేదండి. ఓకేనండి, ఇక్కడ వరకు మీకు క్లియర్ అనుకున్నాను. కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు ముందు మన యాస్ సార్ వచ్చి ఏదైనా చెప్తేనే మనకు ప్రాసెస్ అనేది ముందుకెళ్తుంది. ఆయన వచ్చి ఏమీ చెప్పకపోతే ప్రాసెస్ అనేది ముందుకు వెళ్ళదు. ఓకేనా. కాబట్టి ఆయన రావట్లేదు, ఎందుకంటే అక్కడ ప్రాసెస్ అనేది పూర్తి అవ్వలేదు కాబట్టి ఆయన రావట్లేదు. పూర్తి అయిన తర్వాత ఆయన వస్తారు, మనకు చెప్తారు. ఓకేనండి. కాబట్టి మనకి ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ సంవత్సరం కల్లా వస్తుందని తెలియదు. కానీ మనమందరం దేవుని ప్రార్థిద్దామండి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మనకు రావాలి అనేది మనం ఖచ్చితంగా దేవుని ప్రార్థిద్దామండి. అలాగే మూడు రోజుల ముందు నేను ఒక కమ్యూనిటీ పోల్ అనేది పెట్టడం జరిగిందండి. మన ఫౌండర్స్లు ఎవరికైనా సరే ల్యాప్టాప్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి, లేదా ప్రింటర్స్ కానివ్వండి, తక్కువ ప్రైస్లో అలాగే వారంటీ ఇచ్చి మంచి ప్రోడక్ట్లు దొరకాలంటే మనం ఒక మంచి కంపెనీతో డీలింగ్ చేసుకున్నాము. వాళ్ళ నుంచి దగ్గర నుంచి మీకు తెప్పిస్తామని చాలామంది అయితే మనకి ఓటింగ్ వేయడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల ముప్పై మూడు మంది ఓటింగ్ వేశారు. దాంట్లో అరవై ఏడు శాతం మంది మాకు కావాలి కొత్తది అని చెప్పి అడిగారు మండి.
కాబట్టి పదివేల నుంచి మనకి స్టార్టింగ్ అవుతాయి ల్యాప్టాప్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానివ్వండి. ఇందులో రెండు రకాలు ఉంటాయి. అంటే మీకు పీసీ అనుకోండి కొత్తవి వస్తాయి, ల్యాప్టాప్ అనుకోండి మీకు రీఫర్బిష్డ్. రీఫర్బిష్డ్ అంటే ఏం లేదండి, డెమోకు పెట్టినవి కానివ్వండి, లేదంటే చిన్న చిన్న కంప్లైంట్ కొత్త వాటిలో చిన్న చిన్న కంప్లైంట్ వచ్చిన వాటికి రిపేర్ చేస్తారు కదా, వాటిని రీఫర్బిష్డ్ అంటారు. కాబట్టి అవి మీకు కొత్తగానే ఉంటాయి, నీట్గానే ఉంటాయి. వాటికి కూడా వన్ మంత్ మీకు రీప్లేస్మెంట్ ఇస్తారు. అంటే మీకు ఆ ల్యాప్టాప్ వచ్చింది, దాంట్లో ఏదో ప్రాబ్లం ఉంది, అప్పుడు మీరు నార్మల్గా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో బై చేశారనుకోండి, కొన్నిటికి రీప్లేస్మెంట్ కూడా ఉండదు. అంటే వాళ్ళు మీకు మార్చే ఆప్షన్ కూడా ఇవ్వరు. అలాగే మనం సపోర్ట్ టీమ్కి కాంటాక్ట్ అవ్వడం ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. కాబట్టి మనం డైరెక్ట్గా ఇక్కడ ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే తక్కువ ప్రైస్లో మంచి కంప్యూటర్స్ అనేవి రీఫర్బిష్డ్ ఉన్నాయి, కొత్తవి కూడా మా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఛానల్ ద్వారా చెప్పండి, మేము మంచి రేట్లు ఇప్పిస్తాం. అలాగే వన్ మంత్ రీఫర్ రిటర్న్ అంటే మనకు ఒకవేళ నచ్చలేదు అనుకోండి, మనం వేరే కంప్యూటర్ మార్చుకోవచ్చు అన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వన్ మంత్లో మనకి నచ్చకపోతేనే ఆప్షన్ ఉంటుంది. వన్ మంత్లో మనకి ప్రాబ్లం లేదు బాగానే ఉందన్న తర్వాత వన్ ఇయర్ వారంటీ కూడా దానికి వస్తుంది. అంటే వన్ మంత్లో మనకి ఏదైనా సరే దాంట్లో ప్రాబ్లం ఉందనుకోండి, మీకు సేమ్ పీసు వేరేది మార్చి ఇవ్వడం కానీ, లేకపోతే అది సర్వీస్ చేసి ఇవ్వడం కానీ ఫ్రీగా ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా వన్ మంత్లో చేస్తారు. వన్ మంత్ తర్వాత కూడా సర్వీస్ ఫ్రీగా చేస్తారు. ఒకవేళ సామాన్లు ఏమైనా పడితేనే అమౌంట్ తీసుకోండి, ఏదైనా అంతే కదండి. ఎందుకంటే మనం ఎక్కువ ఛార్జింగ్ పెట్టి వదిలేసినా, లేదంటే దాని మీద వాటర్ పడినా, ఇంకైనా ఫిజికల్ డ్యామేజ్ అయితే ఎవరు కూడా చేయని పరిస్థితి. కాబట్టి మనకి దీంట్లో ఉన్న గుడ్ న్యూస్ ఏంటంటే నెల రోజుల్లో మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే రీప్లేస్మెంట్ చేస్తారు వాళ్ళు, అంటే మారుస్తారు మొత్తాన్ని ప్రోడక్ట్. కాబట్టి నెల రోజులు ఇచ్చారు. ఫ్లిప్కార్ట్ అమెజాన్లో మహా అయితే ఐదు రోజులు పది రోజులు కూడా ఇవ్వరు. కాబట్టి ఇది ఒక మంచి ఆప్షను. పదివేల నుంచి స్టార్టింగ్ అవుతాయండి. మనం తీసుకున్న ప్రాసెసర్ బట్టి, ర్యామ్ బట్టి, రోమ్ బట్టి, గ్రాఫిక్ కార్డు బట్టి దాని యొక్క ప్రైజెస్ అని మారుతాయి. ఓకేనండి. కంప్యూటర్కి అయితే ఏకంగా త్రీ ఇయర్స్ దాకా వారంటీ ఇస్తున్నారు. ల్యాప్టాప్కి అయితే వన్ మంత్ రీప్లేస్మెంట్, అలాగే వన్ ఇయర్ వారంటీ కూడా ఇస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను కింద నెంబర్ అనేది పెడుతున్నాను, ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు నచ్చింది ముందుగా వాట్సాప్ మెసేజ్ చేయండి. అంటే మాకు ల్యాప్టాప్ కావాలండి, కంప్యూటర్ కావాలండి, లేదంటే మాకు ప్రింటర్ కావాలండి, పలానా అమౌంట్లో కావాలండి అని చెప్పి మీరు పెట్టినట్టయితే మీకు ఫోన్ చేసి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడించడం జరుగుతుంది. దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చండి. ఓకేనండి. డైరెక్ట్ షాప్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, మనం ఇక్కడ ఇబ్బంది పడేది ఏమీ ఇబ్బంది పడేది ఏమీ లేదన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకున్నాను. కాబట్టి ఈ నెంబర్కి ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ముందుగా చేయండి. అది కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, అలాగే మీకు ప్రింటర్స్కి సంబంధించినవి మాత్రమే ఆయనతో మాట్లాడండి. అంతేగాని మనం నెంబర్ ఇచ్చామంటే చాలామంది ఫౌండర్స్ ఫోన్ చేసి మరి నా నెంబర్ అడగడం కానివ్వండి, లేదంటే ఆన్పాసివ్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది కానివ్వండి, ఇటువంటి అడగద్దండి. ఎందుకంటే మనం దేని గురించి ఆ నెంబర్ పెట్టాం దాని గురించి మాత్రమే అతన్ని అడగాలి. మీరు వేరే కాన్సెప్ట్ గురించి వేరే దాని గురించి ఆయన అడిగితే ఆయన తెలియదు కదండి. ఎలాగో నేను యూట్యూబ్లో మీకు సర్వీస్ ఇస్తున్నాను, యూట్యూబ్లో కామెంట్ రిప్లై ఇస్తున్నాను, అంతవరకు ఓకే. మళ్ళీ పర్సనల్గా ఫోన్లో కూడా అందరికీ చెప్పాలి, అందరికీ కాంటాక్ట్లో మాట్లాడాలంటే నా వర్క్ డిస్టర్బెన్స్ అవుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. కాబట్టి ఎవరికైతే వీటి గురించి ఇంట్రెస్ట్ ఉందో, ల్యాప్టాప్, కంప్యూటరు, ప్రింటర్ గురించి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. పలానా నాకు ఇంత అమౌంట్లో ల్యాప్టాప్ కావాలంటే పదివేలు కావాలా, పదిహేను వేలు కావాలా, ఇరవై వేలు కావాలా, దాన్ని బట్టి మీకు డీల్ పంపిస్తాము. ఆ డీల్ మీకు నచ్చింది ఓకే అనుకుంటే వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడిస్తాము. దాన్ని బట్టి మీకు ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఓకేనండి, thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.